బద్రీనాథ్ ఆలయంలో ఉరుముల శబ్దం వినిపించదు, కుక్కలు మొరగవు, ఎవరికీ అంతుచిక్కని రహస్యం ఇదే. హిమాలయ పర్వతాల ఒడిలో ఉత్తరాఖండ్లో కొలువైన పవిత్ర క్షేత్రం బద్రీనాథ్ ధామ్. ఇక్కడి బద్రీనాథ్ ఆలయం హిందువులకు అత్యంత ముఖ్యమైన యాత్రా స్థలాల్లో ఒకటి. చార్ ధామ్ చోటా చార్ ధామ్ యాత్రలకు వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించే ప్రదేశమిది. అయితే కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, బద్రీనాథ్లో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు, వింతైన సంఘటనలు జరుగుతాయి. వాటిలో అందరినీ ఆశ్చర్యపరిచేది అక్కడ కుక్కలు మొరగకపోవడం, వాతావరణం కూడా విచిత్రంగా మారటం. ఈ అద్భుతాలే ఆ పవిత్రమైన ప్రాంతానికి ఒక దైవికమైన ప్రశాంతతను అందిస్తాయి. అసలు ఎందుకిలా జరుగుతుందో చూద్దాం. ధ్యానంలో ఉన్న దేవుడు. ఈ ఆలయం శ్రీ మహావిష్ణువుది. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి లోక కళ్యాణం కోసం తపస్సు చేయడానికి హిమాలయాల్లోని ఈ ప్రశాంతమైన ప్రదేశానికి వచ్చాడు. ఇక్కడ ఒక బద్రి రేగు చెట్టు కింద ఘోర తపస్సు చేశారని, అందుకే ఈ ప్రాంతానికి బద్రీనాథ్, బద్రీ వృక్షానికి అధిపతి అని పేరొచ్చిందని చెబుతారు. ఇక్కడి గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహం మనిషి చెక్కింది కాదు, అది పవిత్రమైన శాలిగ్రామ శిల నుంచి సహజంగా ఏర్పడింది. విష్ణుమూర్తి సాధారణంగా నిలబడిన లేదా శయనించిన రూపంలో దర్శనమిస్తావు, కానీ ఇక్కడ మాత్రం పద్మాసనంలో కూర్చుని గాఢమైన ధ్యాన ముద్రలో ఉంటాడు. ఇది చాలా అరుదైన దృశ్యం. ప్రకృతి కట్టుబడి ఉండే దైవశాసనం. బద్రీనాథ్ ధామ్లో అందరినీ మాటలు లేకుండా చేసే మిస్టరీ అక్కడి ప్రకృతి ప్రవర్తించే తీరే. ఆ దైవం కోసం ప్రకృతి కూడా పూర్తి నిశ్శబ్దాన్ని పాటిస్తున్నట్లుగా ఉంటుంది. యాత్రికులు, స్థానికులు తరతరాలుగా మూడు ఆశ్చర్యకరమైన విషయాలను గమనిస్తూనే ఉన్నారు. ఒకటి, అక్కడ కుక్కలు అస్సలు మొరగవు. ఆ పట్టణంలో కుక్కలు ఉన్నా అవి మొరగడం ఎవరూ ఎప్పుడూ వినలేదు. ఏ ఊరిలోనైనా కుక్కలు మొరగడం సాధారణం, కాని ఇక్కడ ఇలా జరగడం వింతగా అనిపిస్తుంది. రెండో ఆసక్తికరమైన విషయం నిశ్శబ్ద మెరుపులు. తుఫానుల సమయంలో ఆకాశంలో మెరుపులు వస్తాయి, కాని వాటి తర్వాత భయపెట్టే ఉరుము శబ్దం మాత్రం వినిపించదు. మూడోది శబ్దం చేయని వాన. జోరుగా వాన పడుతుంది, కాని ఉరుముల శబ్దం మాత్రం వినిపించదు. ఆ నిశ్శబ్దం వెనుక ఉన్న దైవిక కారణం. ఈ వింతల వెనుక ఓ బలమైన దైవిక కారణం ఉందని భక్తులు నమ్ముతారు. ఆలయంలో విష్ణుమూర్తి నిరంతరం గాఢమైన ధ్యానంలో ఉంటారని, ఆయన తపస్సుకు ఎలాంటి భంగం కలగకూడదనే ప్రకృతి మొత్తం ఇలా నిశ్శబ్దంగా, గౌరవంగా ఉంటుందని నమ్మకం. ఆ స్వామి ఏకాగ్రతకు చిన్న ఆటంకం కూడా కలగకూడదనే ఉద్దేశంతోనే కుక్కలు మొరగవని, ఆకాశం ఉరుమదని అంటారు.
అందుకే భక్తులు కూడా అక్కడ ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో మెలగాలని భావిస్తారు. ఇలా ప్రకృతి, జంతువులు, మనుషులు కలిసి ఆ దైవం కోసం నిశ్శబ్దాన్ని పాటించడం బద్రీనాథ్ను నిజంగానే ఒక అద్భుతమైన ప్రదేశంగా మార్చింది. చుట్టూ ప్రకృతి అందం. ఈ ఆలయ నిర్మాణం ప్రాచీన హిమాలయ ఇంజనీరింగ్కు ఒక గొప్ప నిదర్శనం. సాంప్రదాయ గర్వాలీ శైలిలో రంగురంగుల ముఖద్వారంతో కనిపించే ఈ దేవాలయం సముద్ర మట్టానికి 10,200 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది. చుట్టూ మంచుకొండలు, పక్కనే హోరెత్తే అలకనంద నది, వెనుక నీలకంఠ శిఖరం అద్భుతమైన బ్యాక్డ్రాప్ గా నిలవడంతో ఈ దృశ్యం చూసేవారిని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. శతాబ్దాలుగా ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుని నిలబడిన ఈ ఆలయం ఆధ్యాత్మికంగానే కాదు, నిర్మాణపరంగా కూడా ఓ అద్భుతం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.